Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాలు పాటించి అప్పుడు ట్రేడ్లో ఎంట్రీ తీసుకొని మంచి లాభాలు పొందండి. Best Lucktrade plan చేస్తున్నటువంటి ట్రేడ్ ఇప్పుడు మీకు వివరాల్లోకి వెళ్ళిపోదాం. Now we are analyzing the crude oil levels. Crude ఆయిల్లో మీరు కనుక ఎంట్రీ లెవెల్ ఆల్రెడీ మెన్షన్ చేసి ఉన్నాను. That is entry level వచ్చేసి 62లో మీరు ఎంట్రీ తీసుకున్నట్లయితే స్టాప్ లాస్ కూడా మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. 62,800 స్టాప్ లాస్. టార్గెట్ వచ్చేసి 62,250 అబోవ్ ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ట్రేడ్స్ని ముందుగానే ప్రీ డిజైన్డ్గా జాగ్రత్తగా అన్ని పారామీటర్స్ లెవెల్స్ చూసుకొని అన్ని ఇండికేటర్స్ టూల్స్ సహాయంతో Best Lucktrade ఒక ట్రేడ్ ప్లాన్ చేసి ఇచ్చింది అంటే మీకు ఆల్రెడీ తెలుసు, చాలా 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 యాక్యురసీ, 99% యాక్యురసీగా ఉన్నటువంటి ట్రేడ్స్ మాత్రమే మీకు ముందుగా ఇస్తుంది. మంచి లాభాలు ఒడిసి పట్టుకొని జేబులో వేసుకోవడానికి అనువుగా. మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది కోరేది ఒకటే ఒకటి, Best Lucktrade యొక్క ఛానల్ లింక్ని మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోనూ గ్రూప్స్లోనూ ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని మీరు పెంచే దిశలో మీరుండండి. ఇలాంటి ట్రేడ్స్ మీకు బ్యూటిఫుల్గా అందించి లెవెల్స్ని మెన్షన్ చేస్తూ ఆ లెవెల్స్లో మీ యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి మీరు ప్లాన్ చేసుకుంటూ మంచి లాభాలు గడించవచ్చని మీకు ముందుగా ట్రేడ్స్ని ప్రీ డిజైన్డ్గా నీట్గా లెవెల్స్తో సహా మెన్షన్ చేసి మీకు అందిస్తుంది. మీ నుంచి నేను కోరుకునేది ఒక్క సబ్స్క్రైబర్స్ని పెంచడం కోసం మాత్రమే, దయచేసి గమనించగలరు. ఈ ట్రేడ్ ముందుగా మీకోసం ఇప్పుడు నేను ఇమీడియట్గా పోస్ట్ చేస్తున్నాను. సో క్రూడ్ ఆయిల్లో మీరు పెట్టుకున్నంత మీ యొక్క ఆర్థిక కెపాసిటీని బట్టి మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఎలా అంటే సపోజ్ ఈ టెర్మినల్లో బై, ఇక్కడ మనం బై తీసుకుంటే పెండింగ్ పెట్టుకున్నాము, మన లెవెల్కి కరెక్ట్గా పెండింగ్ వస్తున్నది, బై కొట్టేసాము. ఎంత లాట్ సైజ్ 20 కనుక తీసుకున్నట్లయితే $1,241 ఫ్రెండ్స్, $1,241 కొట్టేశాను. సో దీనికి మనకి లాభం ఎంత వస్తుంది, ఎంతకి $1,250కి అప్రాక్సిమేట్గా $1,250కి మనకి ఎంత లాభం వస్తుంది అనేటువంటిది మనకు కావాలి కాబట్టి మనం చూద్దాం. 1250, యా ఓకే, దీనికి మనకి ఎంత వస్తుంది అనేది కదా. మన టార్గెట్ వచ్చేసి 60 to 250, అంతకంటే పెట్టట్లేదు మనం, ఇంకా వెళ్తుంది బట్ మనం పెట్టట్లేదు. 60 to 250, 250 పెడితే ఎంత వస్తుంది friends? On investment of $1,250 you are going to achieve $4,000 friends. ఎవరు ఇస్తారు ఫ్రెండ్స్ డబ్బులు ఊరికే? ఇలాంటి బ్యూటిఫుల్ ట్రేడ్స్ మీకు ఎవడన్నా ఫ్రీగా ఇస్తాడా? ఇంత మంచి లాభాలు వచ్చేటువంటిది. ఓకే, మీకు అంత కెపాసిటీ లేదు 20 పెట్టేది, తీసేయండి.
నా 2 లాట్ పెట్టుకోండి, లాట్ సైజ్ 2 పెడదాం, అది కూడా ఉండండి ఒక నిమిషం, 2 ఓకే పెట్టాను మీ ముందే. 2 లాట్ సైజ్ పెట్టి పెండింగ్ పెట్టి కన్ఫర్మ్ చేశాను. 2 లాట్కి $125, 2 లాట్కి $125. ఫర్ ఎగ్జాంపుల్ $2 2కి ఎంత అయితే ఎంత వస్తుంది మనకి? ఇది కూడా అంతే కదా, టార్గెట్ అంతే కదా మనకి, 62,550, 62,550. యా, $125కి you are going to achieve $990. Is it possible for any other traders? So $125 friends. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ స్టాప్ లాస్ అనేది చెప్పకుండా చెప్తున్నాను మీకు. స్టాప్ లాస్ అనేది బెస్ట్ లక్ ట్రేడ్కి ఒక అలంకార ప్రాయం అంతే, that's all. పెట్టాలి కాబట్టి స్టాప్ లాస్ పెడతాం బెస్ట్ లక్ ట్రేడ్లో. కానీ ఆ ఒకవేళ కిందకి వెళ్ళిపోతున్నా, ఆపోజిట్ ట్రేడ్ వెళ్ళిపోతున్నా కానీ జస్ట్ అది మనల్ని ప్యానిక్ చేయడం కోసం మాత్రమే వెళ్తుంది, భయపడి బయటకు వచ్చేలాగా చేయడం కోసం. కానీ డెఫినెట్గా అది టార్గెట్ కొట్టి తీరుతుంది friends. Yes, Best Luck Trade మాటే శాసనం. మరొకసారి ప్రివెంట్ డాక్యుమెంట్తో మీరు చూసుకుంది కానీ చూసుకోండి. ఓకే, పొజిషన్స్ అన్నీ ఓపెన్ అయినాయి. యా, నా we will put our targets అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ ముందుగా మీకు అందిస్తోంది బెస్ట్ లక్ ట్రేడ్. మీ యొక్క ఛానల్స్లో లింక్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరుండండి. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని మీకు అందించడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడూ మీ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ ఈ వీడియోని ముందుగా మీకోసం పోస్ట్ చేయడానికి క్లోజ్ చేస్తున్నాను. Bye, me Sharma from Best Luck Trade. Bye.